నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు స్నేహితులను, బంధువులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో ఆందోళన కలిగించే సందర్భాలుంటుంటాయి. ప్రయత్న కార్యక్రమాలు చెడిపోకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. మనోవిచారాల వలన ఒత్తిడి పెరుగుతుంది. ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. వస్తు వస్త్ర సేవా సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. మనోవిచారాలు పెరగకుండా జాగ్రత్త పడండి. వివిధ రూపాల్లో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయటం మంచిది. మిథున రాశి వార్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి లాభాలు కలిసి వస్తాయి. అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా గౌరవాలను పొందుతూ ఉంటారు. మనోవిచారాలు తగ్గిపోతూ ఉంటాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండాలి. స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం ద్వారా అభివృద్ధిని సాధిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు ఆరోగ్య లాభాలుంటాయి. సంతోషాలతో కూడిన సందర్భాలను పొందుతూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి ఉన్నతిని సాధించుకుంటారు. వివిధ రూపాల్లో అధికారులతో సమావేశాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి రుద్రాభిషేకమును నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. దగ్గర వ్యక్తులతో విరోధాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ప్రయాణాల వలన ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. సంఘపరమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకుంటూ ఉంటారు. వివిధ రూపాల్లో ధనం ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ రుణ విమోచక అంగారక స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు ఈరోజు విందు వినోదాలుంటుంటాయి. ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి.
సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాల కోసం తాపత్రయపడుతూ ఉంటారు. ఒత్తిడితో కొన్ని రకాల పనులు వాయిదా వేసుకుంటూ ఉంటారు. అలాగే బంధువులలో మీకున్నటువంటి ప్రాధాన్యత పెరుగుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. తులారాశి వాళ్లకు ఈరోజు శ్రమకూర్చి పనిచేయటం ద్వారా కొన్ని రకాల ఆర్థిక ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు తగ్గిపోతాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. సాంఘికపరమైనటువంటి, రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకమును నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు అనుకూలమైనటువంటి ప్రయోజనాలు ఉంటుంటాయి. మిమ్మల్ని అభిమానించేటటువంటి వ్యక్తుల యొక్క సంఖ్య కూడా పెరుగుతుంది. ఆరోగ్యపరమైనటువంటి సంతోషాలు ఉంటుంటాయి. వివిధ రూపాల్లో అనుకూలమైనటువంటి ప్రయోజనాలు సాధించుకునేందుకై కొన్ని రకాల వ్యాపార ఒప్పందాలను కూడా కుదుర్చుకుంటూ ఉంటారు. వేరు వేరు రూపాలలో ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారికి తులసీ దళములతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వివిధ రూపాల్లో అధికారులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. నిరుద్యోగపరమైనటువంటి సమస్య, ఉపాధి అవకాశాలు లేకపోవటం ఇబ్బందులు కలిగించే సందర్భాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. యశోభూషణ ప్రాప్తి ఏర్పడుతుంది. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలుంటుంటాయి. విశేషమైనటువంటి ఉన్నత స్థానాలకు చేరుకునేందుకు అన్ని రకాల అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు. ఇతరులతో ఇబ్బందులు, శత్రుత్వాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ నారాయణ స్వామి వారికి అర్చన నిర్వహించటం, చిత్రాన్నము నివేదన చేయటం మంచిది.
కుంభరాశి వాళ్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి జీవనాలు సంతోషాన్ని కలుగచేస్తూ ఉంటాయి. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలు ఉంటుంటాయి. ఆర్థికపరమైనటువంటి ఉన్నతిని సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. మీనరాశి వారు ఈరోజు ఆహార విషయాల్లో నిర్లక్ష్యం చేయటం ద్వారా కొన్ని రకాల ఇబ్బందులు ఏర్పడే సూచన కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా గురువుల వద్ద మీరు గౌరవించేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటుంటారో వారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందించే ప్రయత్నం చేయండి. మనోవిచారాలు పెరిగే సూచన కనిపిస్తుంది. వివిధ రూపాల్లో గౌరవాలు కోల్పోకుండా కూడా మీరు ప్రయత్నం చేస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారికి అర్చన నిర్వహించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.